Hi hello నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. సో నిన్నటి రివ్యూ చూసిన తర్వాత క్యాప్టెన్సీ టాస్క్లో ఎవరు జెన్యున్గా ఆడినారు, అసలు సంచాలక్ సంచాలక్ పని చేసిందా రీతు చౌదరి, అండ్ ఈ ప్రియా గోల ఏంటి, ఈ శ్రీజ గోల ఏంటి అంటే అసలు ఇరిటేషన్ వస్తుంది తెలుసా ఎపిసోడ్ చూస్తుంటే. ఏంట్రా నాయన ఇంత కంజూస్ ఉన్నారు, ఇంత గలీజ్గా ఉన్నారు ఏంద్రా నాయన అని చెప్పేసి, మళ్ళీ అదే టాస్క్ ఆడేటప్పుడు మధ్యలో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్, అసలు ఆ టాపిక్ ఎందుకు తీసుకొస్తున్నారు వీళ్ళు అంటే నాకు అసలు అర్థం కాని విషయం. జనరల్గా ఏం ఆడుతున్నారో ఏమో ఈ సంచాలక్, అసలు ఎందుకు పెట్టినారో రీతు చౌదరినే, లేదంటే ఆమెనే టేక్ టేక్ ఆఫ్ చేస్తాను తీసుకుందా నాకైతే అర్థం కావట్లేదు. కానీ ప్యూర్గా కనిపిస్తుంది డెమాన్ పవన్ని కెప్టెన్ చేయడానికి మాత్రమే ఆమె టాస్క్ తీసుకున్నట్టే కనిపిస్తుంది నాకైతే యాజ్ ఏ సంచాలక్గా. అసలు ఎంత వరస్ట్ గేమ్ అంటే Bigg Boss already episode starting నుంచి చూస్తుంటే వాళ్ళు ఎడిట్ చేసేటప్పుడే వాళ్ళకి అర్థమైపోతుంది, ఎపిసోడ్ మొత్తం చూస్తారు కాబట్టి ఏది ఎక్కడ కనెక్టివిటీ ఉంది, ఏ మాటలు పెట్టాలని. రీతు చౌదరి స్టార్టింగ్ స్టార్టింగ్ ఎపిసోడ్లోనే చెప్తుంది, ఒకవేళ నేను నేను కాకుండా ఇంకెవరైనా అంటే డెమాన్ పవన్ని కెప్టెన్ చేస్తాను అంత క్లియర్గా మెన్షన్ చేసి పెట్టింది ఆడ. ఎందుకంటే ఒకవేళ డెమాన్ పవన్కి సేవ్ చేసే ఆప్షన్ వస్తే రీతు చౌదరిని చేస్తాడు కాబట్టి. పైగా వీళ్ళది పులిహోర మిక్సింగ్ కూడా ఉంది కదా, పులిహోర మిక్సింగ్ ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి డెమాన్ని ఖచ్చితంగా క్లియర్ కట్గా ఇయ్యాల డెమాన్ పవన్ కెప్టెన్ అయ్యాడంటే only because of reason Ritu Chowdary వల్లనే. రీతు చౌదరి పెద్ద ఫేక్ గేమ్ ఆడింది యాజ్ ఏ సంచాలక్గా కాబట్టి ఇమ్మాన్యుల్కి ప్లస్ భరణి గారికి అయితే అన్యాయం జరిగిందనే చెప్పొచ్చు. సో ఈ విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, సో మనం పాయింట్లోకి వెళ్ళిపోతే జనరల్గా అసలు ప్రతి చిన్నదానికి అసలు ఎపిసోడ్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ప్రియా కానీ లేదంటే ప్రియా ఎక్కువ నాన్ సెన్స్ అనిపించింది నాకైతే ఇవాళ. ఏదో సంజన గారు రీతుకు తన ప్లేట్లోంచి ఒక చిన్న ముద్ద తినిపిస్తే దానికి పెద్ద ఇష్యూ చేసి మనీష్ గారిని పిలిచి దాని గురించి డిస్కషన్ ఒకటి, మళ్ళీ దాని గురించి పనిష్మెంట్ ఒకటి, అసలు ఎంత అంటే కచ్చక్ చేస్తున్నారు, ఈగోలకు చేస్తున్నారు తప్పితే ఇక్కడ వీళ్ళ ఎక్కడ కూడా ఒక హ్యూమానిటీ అనో లేదంటే మనం ఇలా ఉండాలిరా హౌస్లో అని చెప్పేసి నాకైతే ఎక్కడ ఎవరిది కనిపించట్లేదు. అంత వరస్ట్ గేమ్ నిన్నైతే లిటరల్గా చెప్తున్నా. ఈవెన్ బిగ్ బాస్ ఏంటో ఆ కా కాల్ గేమ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ కాల్ గేమ్లో కూడా వీళ్ళు ఓనర్సే విన్ అయినారు. సరే విన్ అయినారు, బాగా ఆడినారు. ఆ కన్వర్జేషన్ ఏంటో ఆ గజిబిజి ఏంటో నాకు ఇప్పటివరకు ఆ టాస్కే అర్థం కాలేదు అనిపిస్తుంది. మరి వాళ్ళకి ఏం అర్థమైందో నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే నాకు అది ఆడుతుంటే కూడా అంత ఇంట్రెస్టింగ్ అనిపించట్లేదు. ఈవెన్ ఆ గేమ్ ఆడేటప్పుడు రీతు చౌదరి అసలు ఎలా తీసి పడేస్తుంది అంటే పక్కన వాళ్ళ నువ్వేందా మాట్లాడేది, నువ్వేందా మాట్లాడేది, ఇది నీ గేమ్ కాదంటది. నాకు అర్థం కాక అడుగుతా. రాము రాథోడ్నైతే ఇలా అరటి తొక్క తీసి పడేసినట్టు పడేస్తుంది రీతు చౌదరి. అసలు ఆ ఫోటో చూస్తుంటే నాకు ఎంత బాధేస్తుంది తెలుసా.
అసలు వేరొకరిని మాట్లాడించట్లేదు, మాట్లాడనీయట్లేదు అసలు ఆవిడైతే. ఆవిడ ఒక్కతే పెద్ద బిగ్ బాస్ అయిపోయినట్టు చేస్తుంది ఇంట్లో హౌస్ మొత్తంలో. నిన్నటి ఎపిసోడ్లో జనరల్గా చూస్తే రీతు ఇండివిజువల్గా ఆడుతుంది, చాలా మంచిగా ఆడుతుంది, మంచి గుడ్ ఒపీనియన్స్ ఉంటాయి. ఫస్ట్ నామినేషన్స్ అప్పుడు స్టాండ్ తీసుకున్నప్పుడు శ్రీజ కానీ మంచిగా అనిపించింది నాకు. కానీ అసలు ఇయ్యాల చూస్తే ఏంటి ఏమైపోతుంది గేమ్ అసలు. ఈ కామనర్స్లో అయితే మరీ వరస్ట్ అబ్బా. ఆ పవన్ కళ్యాణ్ ఆర్మీ అబ్బాయి తప్పితే మిగిలిన వాళ్ళందరినీ చూస్తే నాకు చెత్త అంటే చెత్త చిరాకు వస్తుంది. నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు ఎపిసోడ్ మొత్తంలో రోజు రోజుకి ఇంత వరస్ట్గా తయారవుతున్నారేంట్రా నాయనా అని చెప్పేసి. యాక్చువల్ చెప్పాలంటే నిన్న హరీష్ గారి ఫోటోస్ ఎక్కువైతే ఏం కనిపించలేదు జనరల్గా. వీళ్ళే మనీషు, శ్రీజ, ప్రియ మరీ వీళ్ళే ప్రతి చిన్నదానికి మరీ అతి ఓవర్ చేసేస్తున్నారు అసలు. అయిన దానికి కాని దానికి చిరాకు వచ్చేస్తుంది ఎపిసోడ్ చూడాలంటే. ఆడియన్స్ అసలు ఎలా తీసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఇంకొకటి భరణి గారు ఓనర్స్లోకి వెళ్ళిపోయినాడు కానీ అసలు భరణి గారిని ఈ పిల్ల పిచ్చకాయలు ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. కానీ అసలు ఆయన కేర్ చేయనియట్లేదు, మాట్లాడనియట్లేదు, అసలు నాకు అర్థమే కావట్లేదు. అంత పెద్ద ఆయనను పట్టుకొని బాగా సూదులు గుచ్చినట్టు ఆ మాటలేంటో అర్థం కాదు, అదేంటో అర్థం కాదు. అసలు ఆయనకి ఇంకా హెల్త్ బాగాలేక హెవీ డోసెస్ పెయిన్ కిల్లర్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఆయన అంత డ్యామేజ్ అయిపోతున్నాడు మానసికంగా. గెలిస్తే గెలిచి ఓనర్లోకి వెళ్ళిపోయాడు కానీ అసలు ఈ ఈ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో అసలు ఎంత దారుణంగా ట్రీట్ చేస్తున్నారంటే భరణి గారిని, అసలు నాకు ఒక ముక్క కూడా అర్థం కావట్లేదు. సరే ఫైనల్గా క్యాప్టెన్సీ టాస్క్కి తీసుకున్నారు, దానికి శ్రీజ వీళ్ళు మంచి పాయింట్లు మాట్లాడారు అనిపించింది. క్యాప్టెన్సీ టాస్క్ వచ్చేసరికి ఫస్ట్ మనీష్ని మొత్తం అవుట్ చేసేసినారు, మనీష్ అవుట్ అయిపోయినాడు. నెక్స్ట్ అర్థం కావట్లేదు భరణి గారిని ఊరికే అవుట్ ఆఫ్ the game అని అనడం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. రీతు ఉద్దేశం ఏంటో. స్టాప్ అని చెప్పింది, అవును పూసింది, దానికి అవుట్ ఆఫ్ the గేమా? Captaincy task అంటే ఎంత ఇంపార్టెంట్, ఎవరైనా నామినేషన్లో ఉన్నప్పుడు వాళ్ళని సేవ్ చేసుకోవడానికి క్యాప్టెన్సీ టాస్క్ అనేది ఒక మంచి ఆపర్చునిటీ. అట్లాంటిది భరణి గారిని వెళ్ళిపోమని చెప్తుంది అసలుకి, ఎందుకంటే ఇక్కడ డిమాండ్ పవన్ని చేయాలి కదా క్యాప్టెన్. అండ్ ఇమ్మాన్యుల్కి కూడా ఎట్ the same time అంతే అన్యాయం జరిగింది. లాస్ట్ టైం వచ్చేసేమో సంచాలక మనీష్ వరస్ట్ వరస్ట్ సంచాలక్ అని చెప్పేసి అవుట్ ఆఫ్ the game ఇచ్చేసాడు. ఈ రోజేమో భరణి గారికి ఇచ్చేసింది. And at the same time ఇమ్మాన్యుల్కి అన్యాయం జరిగింది ఇక్కడ. అండ్ ఫైనల్గా మిగిలింది ఎవరు? డెమాన్ పవన్ అనమాట. సో వీళ్ళు వీళ్ళు ఒక అండర్స్టాండింగ్, వీళ్ళు వీళ్ళు ఒక పులిహోర, ఒక బ్యాచ్ కాబట్టి సో ఈవిడ ఈ ఈయనని కెప్టెన్ చేయడానికి మాత్రమే ఈమె సంచాలక్ డ్యూటీ తీసుకుంది. అండ్ బిఫోర్ దానికి క్యాప్టెన్ కంటెండర్లను సెలెక్ట్ చేయడానికి ముందు కూడా అసలు ఎంత ఆర్గ్యూ చేసిందంటే, ఏమైనా అంటే ఎవడైనా క్వశ్చన్ చేస్తే నేను నీతో మాట్లాడట్లేదు, నేను కంటెండర్లతో మాట్లాడుతున్నా, నేను ప్లేయర్స్తో మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను. నాకు అసలు ఒక ముక్క కూడా అర్థం కావట్లేదు అక్కడ ఏంటి what is what పరిస్థితి ఏంటని.
అరే కొంచెమన్నా సెన్సిటివ్ కామన్ సెన్స్ లేకుండా పోయింది అసలు. అసలు ఎవరైతే ఓట్లు వేస్తున్నారో ఇట్లాంటి కంటెండర్స్కి ఎందుకు ఓట్ చేస్తున్నారో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అసలు. నాకు ఎక్కడ ఇది అనిపించింది అంటే, సరే డిమాండ్ పవన్ని కెప్టెన్ చేయడానికి ఇదంతా వాగింది వాగుడికాయ అనుకుంటే సరే, అది ఫ్రెండ్షిప్ స్వార్థమో లేకపోతే ట్రయాంగిల్ లవ్ స్టోరీ స్వార్థమో అవన్నీ పక్కన పెట్టేస్తే, అసలు రాము రాథోడ్ని కాల్ గేమ్లో ఉన్నప్పుడు అసలు మాట్లాడనిచ్చట్లేదు తెలుసా. ఎలా అంటే చీప్గా ఇలా తీసి పడేస్తున్నది. అంటే ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. రాము రాథోడ్ ఎలా కనిపిస్తున్నాడు ఆమెకి? ఆ పిల్లోడు సైలెంట్గా ఉంటున్నాడు అని చెప్పేసి ఈ మాటలన్నీ సాగిస్తుందా అనిపిస్తుంది నాకైతే. ఫైనల్గా ఇంకొకటి కట్ చేస్తే ఇక్కడ ఆర్మీ పవన్, రీతు చౌదరి, డిమాన్ పవన్ లవ్ ట్రాక్లు, ట్రై ట్రయాంగిల్. దేనికి ఇంకా అసలు గేమ్ గేమ్ ఫెయిర్గా ఆడాలి. అన్ఫెయిర్గా ఇట్లా ఎవరైతే ఆడతారో ఇమ్మీడియట్గా ఆడియన్స్ వాళ్ళని బయటికి పంపించేయాలి. సో మొత్తానికైతే డెమాన్ పవన్ అయితే కెప్టెన్ అయ్యాడు. సో చూద్దాం ఎలా హ్యాండిల్ చేస్తాడు, ఏం చేస్తాడు ఏంటని. సో చూస్తూనే ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం do subscribe our channel. Thank you.